రంభచోడవరంలో జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా డిఎస్పీ సాయి ప్రసాంత్ ఆధ్వర్యంలో విద్యార్థులు యువకులతో మార్దాన్ రన్ నిర్వహించారు స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి పందిరు మామిడి జంక్షన్ వరకు ఈ రన్ కొనసాగింది మాదక ద్రవ్యాలు మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని సమాజానికి ఉపయోగపడే విధంగా సమైక్యంతో జీవించాలని అలాగే పోలీసుల అమరవీరుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని డిఎస్పీ సాయి ప్రశాంత్ కోరారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు యువకులు పోలీసులు పాల్గొన్నారు 把刹车。 ఒకటి మంచి కులం ఇంకోటి చెడ్డ కులం అంటే మంచి వాళ్ళందరూ ఒక కులం సమాజంలో చెడు వారందరూ ఒక కులం మనందరం కూడా మంచి కులం వైపు మాత్రమే ఉండాలి చెడు కులం వారిని మన అయితే మనలో కలుపుకోవాలి లేకపోతే వాళ్ళ వాళ్ళు అంటే వాళ్ళు దూరం పెట్టాలి అనేది మాత్రం ఆలోచించుకోవాలి అలాగే మనం ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు లేకపోతే మనం ఎవరికైనా తిరిగేటప్పుడు కూడా వాడు ఏ కులం వాడు అన్న వాళ్ళతో బేసిస్ గా మనం వాళ్ళతో ఉండకూడదు వాడు మంచి కూడా ఐక్యతా దినోత్సవం అంటే మనందరం స్కూల్లో చదివే ఉంటాం కదా భిన్నత్వంలో ఏకత్వం భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి అంటే వివిధ కులాలు వివిధ మతాలు వివిధ ప్రాంతాలు వివిధ రాష్ట్రాలు ఇలా ఎన్నో జాతుల మతాల కులాల సమ్మేళనం మన భారతదేశం ఇలా ఉన్నప్పటికీ కూడా మన అందరం కలిసికట్టుగా ఉండాలి అంటే కలిసికట్టుగా ఉన్నాం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కలిసికట్టుగానే ఉన్నాం మనతో పాటు స్వాతంత్రాలు సంపాదించిన చాలా మన చుట్టుపక్కల దేశాలు కులాల మధ్య మతాల మధ్య ముఖ్యంగా కొట్టుమిట్టాడుకుంటూ దేశాలు విడిపోయిన దేశాలు కూడా ఉన్నాయి కానీ మన దేశం మాత్రం ఇలా ఉందంటే మనందరిలో ఒక ఐక్యత ఉంది ఈ ఐక్యతని ఈ రాష్ట్రీయ ఏకతా దినోత్సవం ఐక్యతా దినోత్సవం మనం జరుపుకుంటాం ఈ ఐక్యతా దినోత్సవంలో భాగంగా ఈరోజు మనం అక్కడి నుంచి ఒక రన్ పెట్టుకుందాం అండ్ రెండవది ఏంటంటే ఈ పోలీస్ కొమోమరేషన్ అంటే ఇరవై ఒకటి అక్టోబర్ లేదండి జరుగుతుందో అందులో భాగంగానే వాళ్ళందరూ కూడా రేపు రేపు రమ్మచోడవరం పోలీస్ స్టేషన్ పరిధిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి నిర్వహిస్తాం కాబట్టి మీరు ఎవరైతే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎలిజిబుల్ గా ఉంటారో ఎయిటీన్ ఇయర్స్ దాటి బ్లడ్ డొనేషన్ ఎలిజిబుల్ ఎవరైతే ఎలిజిబుల్గా ఉంటారో ఎవరైతే నేను బ్లడ్ ఇవ్వగలను నాకు హిమోగ్లోబిన్ పరిస్థితిని కానీ అనుకుంటారో వాళ్ళందరూ కూడా రేపు రబ్మచోడవరం పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చి బ్లడ్ డొనేషన్ ఇస్తే మనం ఇచ్చిన బ్లడ్ కూడా ఎవరైనా ఒక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు లేకపోతే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అయి ఉండొచ్చు లేకపోతే బ్లడ్ తక్కువగా ఉండి అవస్థలు పడుతున్న వాళ్ళు ఎవరైనా ఎవరికైనా సరే అది హెల్ప్ అవుతుంది అండ్ మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది సో ఈ రాష్ట్రీయ ఏకితా దినోత్సవంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరందరూ వయసులో చిన్నవాళ్ళు وقدم لي